చేసే విధంగా వైకుంఠ ధామం ఉండాలి అని ఆలోచన చేసిన నాయకుడు కేసీఆర్. పట్టణాల్లోనే పార్కులు కాదు, పల్లెలలో కూడా పేదవాళ్ళు తిరిగేటందుకు పార్కులు ఉండాలని ఆలోచన చేసి ప్రతి పల్లెలో పల్లె ప్రకృతి వనం పెట్టిన నాయకుడు కేసీఆర్. అట్లాగే పల్లెల్లో పిల్లలు ఆడుకునేటందుకు గ్రౌండ్ ఉండాలి అని ఆలోచన చేసి క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఇంటింటికి నల్లా పెట్టి, ఇదే నల్లగొండ జిల్లా కదా, ఇదే మునుగోడు, ఇదే దేవరకొండ కదా ఫ్లోరోసిస్ తో తల్లడిల్లిన ప్రాంతం. అట్లాంటి మునుగోడులో, దేవరకొండలో, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఫ్లోరైడ్ అనేది లేకుండా చేసి బ్రహ్మాండంగా ఇంటింటికి కృష్ణా జలాలు, గోదావరి జలాలు తీసుకొచ్చి మీ కాళ్ళు కడిగిన నాయకుడు కేసీఆర్ గారు. చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, పదేళ్లలో మన నాయకుడు చేసిన అద్భుతాలు ఎన్ని చేసిన పనులు. వ్యవసాయం ఎట్లుండే కేసీఆర్ గారు రాకముందు వ్యవసాయం బ్రహ్మాండంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంటు రైతాంగానికి ఇచ్చిన రాష్ట్రం ఒక్క తెలంగాణ కాదా? నాట్లేసే టైం వచ్చిందంటే నాట్లేసే టైం వచ్చింది అంటే మీరెవ్వరు దరఖాస్తు పెట్టాల్సిన అవసరం లేకుండా, దండం పెట్టే అక్కర లేకుండా, దఫ్తర్ చుట్టూ తిరిగే అవసరం లేకుండా మీ ఫోన్లలో టింగు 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 అని సౌండ్ వస్తుండే. ఇలా వస్తున్నదా టింగు టింగు? టింగు టింగు కాదట. రేవంత్ రెడ్డి చెప్తాడు ఆయనకు టింగు టింగు నడవదంట రైతు బంధుకు, టకీ టకీ అట. పడుతుందా మరి టకీ టకీ మని? ఏడబడ్డది? రెండు సార్లు రైతు బంధు కూడా ఎగ్గట్టిండు. అపోజిషన్లు ఉన్నప్పుడేమో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో మూడు పంటలకి ఇవ్వాలి రైతు బంధు, రెండింటికే ఇస్తావా అని మాట్లాడిండు. పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా సోనియా గాంధీ మీద ఒట్టని మాట్లాడిండు. మాట్లాడిండా లేదా? పెన్షన్లు రెండు వేలు ఇస్తావా, నాలుగు వేలు ఇవ్వాలి. ఇవన్నీ చెప్పారు. ఆరు గ్యారంటీలు, నూరు రోజులు అన్ని చేస్తాం. మరి ఎనిమిది వందల రోజులు అయిపోయాయి. ఇవాళ ఏమంటున్నాడు? ఏ మొత్తం కేసీఆర్ అప్లపాలు చేసిపోయిండు, దివాలా తీసింది రాష్ట్రం, క్యాన్సర్ పేషెంట్ అయింది, ఎయిడ్స్ పేషెంట్ అయింది. వెనకటికేవడో ముఖం బాగాలేక అద్దం బల్ల కొట్టుకున్నాడట. శాతకాదు నీకు నడపనికి ప్రభుత్వం. యాద్ చేసుకోండి ఒక్కసారి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా కరోనా మహమ్మారి వచ్చింది, కరోనా వచ్చింది. కరోనా వస్తే ఎన్నడన్నా కలగన్నామా మనం? మూతికి బట్ట కట్టుకొని ఎవరింట్లో వాళ్ళని కూర్చునే రోజులు వస్తాయి నెలలు నెలలని. బయటికి వెళ్ళి బయటికి కాలు పెడదామంటే భయం అయింది, ఏడ చచ్చిపోతామేమో అని. ఒక అట్లాంటి పరిస్థితి. రూపాయి ఆదాయం లేదు రాష్ట్రానికి, రూపాయి ఆదాయం లేదు. అట్లాంటి పరిస్థితుల్లో కూడా కరోనా ఉన్నప్పుడు కూడా పెన్షన్ లాగినాయా? పెన్షన్ లాగినాయా? రైతు బంధు ఆగిందా? కళ్యాణ లక్ష్మి ఆగిందా? ఏ ఒక్క సంక్షేమ పథకం ఆగిందా? ఓ గది లీడర్షిప్ అంటే. ఆ రోజు రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ గారు లక్షలాది మంది రైతాంగానికి రైతు బంధు ఇచ్చిండు.
కేసీఆర్ గారు ఎక్కడ ఆడపిల్ల పెళ్ళైతే అక్కడ మరి బ్రహ్మాండంగా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అందజేసిండు. ముసలోళ్లకు పెన్షన్లు ఇచ్చిండు. ఈ ఊరూరికి కొనుగోలు కేంద్రాలు పెట్టి పంట కొనుగోలు చేసి వెంటనే డబ్బులు కూడా మీ ఖాతాల్లో వేసిండు. కానీ ఇవాళ ఈయనకేమైందా నాకు అర్థం కాదు. ఏమనంటే తప్పుడు మాటలు మాట్లాడతాడు, అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది. ఎక్కడ అప్పుల పాలైంది? ఒక మంత్రి అంటాడు ఆరు లక్షల కోట్ల అప్పు అయింది అంటాడు, ఇంకొక ఆయన అంటాడు ఏడు లక్షల కోట్లు అయిపోయింది అంటాడు, ఇంకొక ఆయన ఎనిమిది లక్షల కోట్లు. ఊర్లలో సర్పంచ్ ఎలక్షన్ల కదా అర్రాస్ పాటలు పాడతారు చూడు, ఓ గట్ల ఎవరి నోటికి ఎంత వస్తే గంత. నాకు అనుమానం వచ్చింది, నిజమా మరి ఇన్ని అబద్ధాలు చెప్తున్నారు వీళ్ళు, కేంద్ర ప్రభుత్వం కూడా నిజం చెప్తాడా లేదా అని అనుమానం వచ్చింది. మొన్న ఒక బీజేపీ ఎంపీకి ప్రశ్న అడిగిండు, మన తెలంగాణ ఆయనే బీజేపీ ఎంపీ ప్రశ్న అడిగిండు కేంద్ర ప్రభుత్వాన్ని, అసలు తెలంగాణ చేసిన అప్పెంత జర చెప్పండి స్వామి అని. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నాడు, నా లెక్క కాదు, ఆర్బీఐ లెక్క, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లెక్క, controller and auditor general C A G లెక్క, కాగ్ లెక్క, కాకి లెక్కలు కావు, కాగ్ లెక్క. కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది పార్లమెంట్లో. కేసీఆర్ గారు బాధ్యత తీసుకున్న నాడు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు మన రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు డెబ్బై రెండు వేల కోట్లు. కేసీఆర్ గారు డిసెంబర్ మూడు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై మూడులో దిగిపోయిన నాడు రాష్ట్రం మీద ఉన్న అప్పు మూడున్నర లక్షల కోట్లు. మూడున్నర లక్షల కోట్లలో డెబ్బై రెండు వేలు మనం చేసిందే కాదు, కాంగ్రెస్ వాడు మనకు విరాసత్తుగా ఇచ్చిపోయింది. అది తీసేసినాం అనుకో, ఎంత లెక్క మరి? రెండు లక్షల ఎనభై వేల కోట్లు. దీనికి ఒక ఆయన ఆరు లక్షల కోట్లు అంటాడు, ఇంకొక ఆయన ఏడు లక్షల కోట్లు అంటాడు, ఇంకొక ఆయన ఎనిమిది లక్షల కోట్లు అంటాడు. ముఖ్యమంత్రి ఏమో సెక్రటేరియట్లో లంకె బిందెలు లేవు నేనేం చేయాలంటాడు. గట్టిగా మాట్లాడితే నీ గుడ్లు వీకి గోటిలాడుతా అంటాడు, నీ బోట్ నీ ఏంది పేగులు మెడలేసుకుంటా అంటాడు. గిసొంటోడు దొరికిండు మనకు. పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. చేసిన అప్పే రెండు లక్షల ఎనభై వేల కోట్లు. మరి మీరు అడగచ్చు, మరి రెండు లక్షల ఎనభై వేల కోట్లు కూడా ఎందుకైంది అన్నా అని. ఎందుకైంది అంటే మీ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మన ప్రభుత్వం రాక మునుపు ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజ్ లేదు. ఇవాళ ఉమ్మడి నల్లగొండ మూడు జిల్లాలైంది, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నల్లగొండ. ఇవాళ ఒక్క మెడికల్ కాలేజీ లేని నల్లగొండలో ఈరోజు ఒకటి కాదు మూడు మెడికల్ కాలేజీలు, మూడు నర్సింగ్ కాలేజీలు ఇచ్చిన ఘనత మన నాయకుడు కేసీఆర్ గారు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో గతంలో ఒక్క విద్యుత్ ఉత్పత్తి కేంద్రం లేదు. ఇవాళ మీరు నల్లగొండ జిల్లా దామరచర్లకు పోతే దక్షిణ భారతదేశంలో కాదు భారతదేశంలోనే అతి పెద్దదైన ఒక అల్ట్రా మెగా పవర్ ప్లాంట్ పెట్టి అక్కడ దబ్బన గోదావరిలో ఏమన్నా కింద మీద అయినా మనకి ఇక్కడి నుంచి విద్యుత్ అందించేటందుకు నాలుగు వేల మెగావాట్లు, నాలుగు వేలు కదా, ఎన్ని వేల కోట్లది?
ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో నాలుగు వేల మెగావాట్ల అల్ట్రా మెగా పవర్ ప్లాంట్ పెట్టిన ఘనత కేసీఆర్ గారిది. పక్కనే యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్నది. ఎట్లుండే రెండు వేల పద్నాలుగు మునుపు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇవాళ ఎట్లయింది? మరి ఆ దేవాలయం మీద ఏ నాయకుడు గతంలో ఖర్చు పెట్టని విధంగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ దేవాలయాన్ని భారతదేశంలోనే ఒక అపురూపమైన దేవాలయంగా మలిచిన ఘనత కేసీఆర్ గారిది కాదా? ఏమైంది ఉమ్మడి నల్లగొండ? ఏమైంది ఉమ్మడి నల్లగొండకి అంటే మరి కేసీఆర్ గారు రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేస్తే ఏం చేసిండు? అప్పు చేసి ఏం చేసిండంటే ఇవాళ మీరు ఒక్కసారి యాద్ చేసుకోండి. ఉమ్మడి నల్లగొండ జిల్లా ఒక దిక్కు కృష్ణా నీళ్లు రావు, ఫ్లోరోసిస్తో బాధ, మంచినీళ్లకు లేవు. మంచినీళ్ల కోసం మిషన్ భగీరథ పెట్టి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిషన్ భగీరథ చేసిండు కేసీఆర్ గారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంతం ఆలేరు కానీ, భువనగిరి కానీ, అట్లాగే పక్కనే ఉండే జనగామ కానీ, ఈ అన్ని ఏరియాలకు తుంగతుర్తి కానీ, కిందికి సూర్యాపేట, కోదాడ, అట్లాగే మన కింది దాకా గోదావరి నీళ్ళని తీసుకొచ్చి ఒక తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరంలో మరి వాళ్ళ నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. ఎక్కడ పెట్టిండు డబ్బులు అంటే డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో, ఒకటి కాదు రెండు కాదు, డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో పదకొండు పంటలకు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు మీ ఖాతాల్లో జమ చేసిన నాయకుడు రైతు బంధు రూపంలో కేసీఆర్ కాదా? రెండు సార్లు రుణమాఫీ, రెండింటికి కలిపి ముప్పై వేల కోట్లు, ఉచిత విద్యుత్ ఇరవై నాలుగు గంటలు, ఒక్కొక్క సంవత్సరానికి ఐదు వేల కోట్లు, పదేళ్లకు యాభై వేల కోట్లు ఉచిత విద్యుత్. మరి ఇవన్నీ కేసీఆర్ వ్యవసాయం మీద పెట్టిన పెట్టుబడి కాదా? రైతుల మీద పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కాదా? మనకు నీళ్లు ఇచ్చేందుకు తెచ్చిన పెట్టుబడి కాదా? ఏం చేసిండు కేసీఆర్ అంటే ఒక గిది చేసిండు. మీ కండ్ల ముంగట కనబడుతున్నది. పల్లెలు బాగా చేసిండు, పట్టణాలు బాగా చేసిండు, వ్యవసాయం బాగా చేసిండు, కరెంటు బాగా చేసిండు, రెండు వందల పింఛన్ను రెండు వేలు చేసిండు, ఐదు వందల పింఛన్ను నాలుగు వేలు చేసిండు. మీ లెక్క ఓట్ల కోసం అబద్ధాలు చెప్పలే, ఓట్ల కోసం అబద్ధాలు చెప్పి మోసం చేయలే కేసీఆర్ గారు. ఎన్నడూ మేనిఫెస్టోలో మనం పెట్టలే లక్ష రూపాయలు ఇస్తాం ఆడపిల్ల పెళ్లికని. కానీ మీరు లంగలు మీరు చెప్పారు లక్ష రూపాయలు కేసీఆర్ ఇస్తుండు కదా, మేము తులం బంగారం ఇస్తామన్నారు. ఇచ్చిండా మరి తులం బంగారం? ఆ తులం బంగారం కాదు, మీ మెడల పుస్తల తాడు ఎత్తుకపోతే ఆడే మంచోడు. గంత లంగలు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అందుకే మనం చెప్పినాం ఎలక్షన్లకు ముందు, నమ్మకుండ్రి వాళ్ళు మంచోళ్ళు కాదు అంటే నమ్మిండ్రు. మీ నల్గొండ జిల్లా వాళ్ళు ఒక సూర్యాపేట వాళ్ళు తప్ప మిగతా పదకొండు నియోజకవర్గాలు నమ్మిర్రు. ఇలా నమ్మినాక ఇవాళ అర్థమవుతుంది మెల్లగా మెల్లగా మెల్లగా, అయ్యో తప్పైపాయ్, ఎంత పని చేస్తిమి, తినే పళ్ళంలా మన్ను పోసుకుంటిమి, పాలిచ్చే బర్రెను పక్కకు పెడితిమి, తన్నే దున్నపోతుని తెచ్చుకుంటే ఎంత పని అయిపోయారా బాబు అని బాధపడుతున్నారు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, సర్పంచ్ ఎలక్షన్లలోనే ఆ మార్పు కనబడుతున్నది. మార్పు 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 అని కాంగ్రెస్ ఏదైతే డైలాగ్ కొట్టిందో దానికి రివర్స్ మార్పు ఖచ్చితంగా ఇక్కడనే కనబడుతున్నది. అందుకే నాకు పూర్తి విశ్వాసం ఉంది, వారం రోజుల్లోనే జిల్లా పరిషత్ ఎలక్షన్లు వస్తున్నాయట. నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తి కోరుతున్నా, ఆలేరులో భువనగిరిలో గతంలో జరిగిన తప్పు మళ్ళా జరగనీయకండి. వాళ్ళు ఎవరో గెలిస్తే నాకేమొస్తుంది, పోతే వీళ్ళు పోతారు కదా, వాళ్ళు మంచి.